నమస్కారం. డయాబెటిస్ ఆరోగ్య విజ్ఞానంలో నాలుగవ భాగంగా సిరీస్ 4 ఆహార ప్రణాళికలు కొన్ని ప్రిన్సిపల్స్ చెప్తాను, సిద్ధాంతాలు. అంటే ఇప్పటికే చెప్పి ఉన్నాను, మీ యొక్క ఐడియల్ బాడీ వెయిటు మీరు తెలుసుకుని ఉండాలి. మీ హైటు, వెయిటు అంటే శరీరం ఉన్న పొడుగు, బరువు బట్టి, మీ బిఎంఐ బట్టి మీరు లెక్క వేసుకోవచ్చని టేబుల్స్ కూడా ఇచ్చి ఉన్నాను. మిగతా పాత టేబుల్స్ చూడండి. మీరు కనుక 60 కిలోలు ఉంటే మీకు తగిన ఆహారము 60 × 30, 1800 క్యాలరీస్ వరకు తినచ్చు. అయితే ఒకవేళ మీరు కనుక పెరిగే వయసులో ఉండి చిన్నపిల్లలు అయితే, లేదా గర్భిణీ స్త్రీలకి, లేదా కాయ కష్టం పనిచేసే మన కూలీలు, వ్యవసాయదారులు, రైతులు ఎక్కువ పనిచేసే వాళ్ళకి ఎక్కువ క్యాలరీస్ అవసరం అవుతాయి. సుమారు 40, 45 ఇలా వాళ్ళకు ఉండవలసిన వెయిట్ కంటే, అంటే సుమారు 3000, 3500 క్యాలరీస్ వరకు తినవచ్చు. మన ఆహారంలో రకరకాల పదార్థాలకి రకరకాల విలువైన క్యాలరీస్ ఉంటాయి. కాబట్టి డయాబెటిస్ రోగి ఆహార ప్రణాళిక అతని బరువు బట్టి ఆధారపడి ఉంటుందని తెలిసిందే కదా. అయితే టైప్ 1 డయాబెటీస్ వాళ్ళు తక్కువ బరువు ఉంటారు. వాళ్ళు కూడా మేము అన్నీ తినటం మానేలా అని అడుగుతూ ఉంటారు. వాళ్ళకి బరువు పెరగాల్సిన అవసరం ఉంది, ప్రోటీన్స్ తినాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి ఇన్సులిన్ లోపం వల్ల ఇన్సులిన్ తీసుకోవాలి, అంతేగాని ఇంకా ఫుడ్ తగ్గించేసి బరువు తగ్గక్కర్లేదు. టైప్ 2 డయాబెటీస్లో అధిక బరువు ఉన్నవాళ్ళు 10% క్యాలరీస్ తక్కువ తినచ్చు, ఎక్కువ పని చేయొచ్చు. రెండు టేబుల్స్ దీనికి అనుబంధంగా ఉన్న టేబుల్లో 60 కిలోలు ఉన్న వాళ్ళకి 1800 క్యాలరీస్ ఆహార ప్రణాళిక, 1800 క్యాలరీస్ శాకాహార మాంసాహార ప్రణాళికలు సూచించాను. మామూలుగా మనకి చాలా రకాల ఆహారాలు ఉన్నాయి. డయాబెటిక్ సంఘాల వాళ్ళు బ్యాలెన్స్డ్ డైట్, సమీకృత ఆహారం తీసుకోమంటున్నారు మామూలు మనుషుల్లాగానే. అంటే పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్ 50 నుంచి 60% దాకా, ఒక గ్రాముకి ఒక కిలోకి 1 గ్రాము చొప్పున మాంసకృతులు, కొవ్వు పదార్థాలు తక్కువ, అంటే శాచురేటెడ్ ఫ్యాట్స్ అసలు తినవద్దు అంటున్నారు. ట్రాన్స్ ఫ్యాట్స్, శాచురేటెడ్ ఫ్యాట్స్, వీటికి ఉదాహరణ కొబ్బరి నూనె, వెన్న, నెయ్యి లాంటివి, డాల్డా వనస్పతి లాంటివి ట్రాన్స్ ఫ్యాట్స్ కింద వస్తాయి. రిఫైన్డ్ ఆయిల్ ఏవైతే రూమ్ టెంపరేచర్లో ఘన పదార్థంలో ఉంటే ఇవన్నీ ట్రాన్స్ ఫ్యాట్స్, ఇవి అసలు తీసుకోకూడదు. వీటి వల్ల ఎథెరోస్క్లెరోసిస్ అనే కండిషన్ వచ్చి రక్తనాళాలు గట్టిపడిపోవటం, కొలెస్ట్రాల్ లాగానే ఇవి గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోకు, కిడ్నీ వ్యాధులకి కారణమవుతాయి. కాబట్టి ట్రాన్స్ ఫ్యాట్స్, శాచురేటెడ్ ఫ్యాట్స్ తీసుకోకూడదు. మీకు శాచురేటెడ్ ఫ్యాట్స్ కొబ్బరి నూనెలో 98 గ్రాములు, ఉంటాయి. అయితే వెన్నలో 96, అంటే ఒక 100 మిల్లీలీటర్స్కి శాచురేటెడ్ కొవ్వులు ఇంత ఉంటున్నాయి. నెయ్యిలో 96 మిల్లీగ్రామ్స్ ఉంటున్నాయి. సో ఇవి మానేయాలి. వేరుశనగ నూనెలో 72, నువ్వుల నూనెలో 58, సోయాబీన్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే 25. అంటే కొబ్బరి నూనె, వెన్న, నెయ్యిలో పూర్తిగా శాచురేటెడ్ కొవ్వులు ఉన్నాయి. అన్సాచురేటెడ్, శాచురేటెడ్ సమానంగా ఉన్నవి నువ్వుల నూనె, సోయాబీన్ నూనెలో. సన్ఫ్లవర్ నూనెలో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువ ఉన్నాయి. పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే వాటి యొక్క రసాయనిక స్ట్రక్చర్ బట్టి, కెమికల్ స్ట్రక్చర్ బట్టి వాటిని పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటారు. ఇవి కొలెస్ట్రాల్ రాకుండా చేస్తాయి. ఇవి తీసుకోవచ్చు. కాబట్టి సఫోలా నువ్వుల నూనె మంచిదని సలహాలు ఇచ్చేవారు. అయితే పూర్తిగా పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ కూడా అంత వాడటం మంచిది కాని సిద్ధాంతం కూడా ఉంది. ఈ చర్చల్లోకి పోకుండా పియుఎఫ్ఏలు, పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్లు, శాచురేటెడ్ ఫ్యాట్స్ సమంగా ఉన్న నూనెలు వాడటం మంచిదని నా అభిప్రాయం. అంటే నువ్వుల నూనె, సోయాబీన్ ఆయిల్, కొంతవరకు వేరుశనగ వరకు వాడటం కూడా పర్వాలేదు. కానీ కొబ్బరి నూనె, నెయ్యి, వెన్న అధికంగా వాడటం మంచిది కాదు. ఇది అలోపతిక్ మెడిసిన్లో ఈ బ్యాలెన్స్డ్ డైట్, సమీకృత ఆహార పట్టికలో ఉన్నటువంటి సిద్ధాంతాలు. అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆహారాలు, కీటో డైట్స్, ఎక్కువ కొవ్వు పదార్థాలు, ఎక్కువ శాచురేటెడ్ ఫ్యాట్లు, కొబ్బరి నూనె, వెన్న, ఇది కాక కావాల్సినంత ప్రోటీన్, ఆమ్లెట్లు, చికెన్ లాంటివి తినమని, పూర్తిగా పిండి పదార్థాలు మానేయమని, ఇవన్నీ ప్రత్యేకమైన ఆహార పదార్థాలు. వీటి వల్ల కూడా కొంత బెనిఫిట్ ఉండొచ్చు, ఎందుకంటే బరువు తగ్గటం వల్ల వాళ్ళకి షుగర్ తగ్గుతుంది. అయితే ఇవి అనుభవజ్ఞుడైన న్యూట్రిషనిస్టు లేదా డైటీషియన్ స్పెషలిస్టు, ఒక డాక్టర్ సూపర్విజన్లో, పర్యవేక్షణలో జరగాలి. ఎందుకంటే వాళ్ళకి వాంతులు, డయాబెటిక్ కీటోసిస్ ఎసిడోసిస్ అనే కండిషన్ వచ్చే అవకాశం ఉంది. అవి పూర్తిగా చెడ్డవని నేను చెప్పను. అయితే వాటి ప్రయోజనం కొంతవరకు ఉండొచ్చు. బరువు తగ్గటం వల్ల షుగర్ తగ్గుతుంది. సాధారణంగా మన బరువులో 30% తగ్గితే, కనీసం 20% మనం ఉండవలసిన బరువులో తగ్గితే డయాబెటీస్ పూర్తిగా తగ్గుతుందని ఒక సిద్ధాంతం, రివర్సల్ ఆఫ్ డయాబెటీస్ ఉన్నది. దానికి కీటో డైట్స్ హెల్ప్ చేయొచ్చు, సహాయం చేయొచ్చు. కీటోసిస్ అంటే ఇంగ్లీషు వైద్యం చదువుకున్న డాక్టర్లకి భయం, ఎందుకంటే కీటో ఎసిడోసిస్ అనేది ఒక భయంకరమైనటువంటి పరిస్థితి. దానివల్ల వాంతులు, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అంటే శరీరంలో సోడియం పొటాషియం యొక్క అసమతుల్యత, కోమా, ఎసిడోసిస్ ఇలాంటివన్నీ వచ్చి వాళ్ళకి ఇన్సులిన్ సెలైన్ ఇచ్చి చాలా ఇంటెన్సివ్గా చికిత్స చేయాల్సి ఉంటుంది. అందుకోసం కీటో డైట్స్ అంటే కొంతవరకు డాక్టర్లు, ఇంగ్లీషు డాక్టర్స్, ఇంగ్లీష్ వైద్యం చదివిన డాక్టర్లు కొంచెము ప్రోత్సహించరు. వీటికి బరువు తగ్గడానికి, తర్వాత చిన్నపిల్లలులో వచ్చే మూర్ఛ వ్యాధుల్లో వంట్లో వాటికి కొంత ఎవిడెన్స్ అంటే నిరూపించారు అవి పనిచేస్తాయని, బరువు తగ్గడానికి కూడా పనిచేస్తాయని. అవి సూపర్విజన్లో వాడుకోవాలి. అలాగే హై ప్రోటీన్ డైట్స్, ఒక్క మాంసకృతులే, మాంసాహారమే తిని ఇక పిండి పదార్థాలు, నూనెలు ఇవి ఏమీ వాడకుండా ఉండే డైట్స్ కూడా ఉన్నాయి. ఈ ప్రత్యేక డైట్స్ గురించి నేను మాట్లాడుకోవటం లేదు. నేను డయాబెటీస్ రోగి తన బరువుకి అనుగుణంగా ఆహారం తన యొక్క శారీరక శ్రమకి అనుగుణంగా, పెరిగే వయస్సుకి అనుగుణంగా క్యాలరీస్ తీసుకోవాలని నేను చెప్తాను. సాధారణంగా ఏ పని చేయకుండా మామూలుగా డెస్క్ జాబు, సెడెంటరీగా ఎక్కువ వ్యాయామం చేయకుండా ఉండే వాళ్ళకి 30 కిలో క్యాలరీస్ అవసరమవుతాయి వాళ్ళ బరువుకి. గర్భిణీ స్త్రీలకి 40 క్యాలరీసు, లాస్ట్ మంత్స్లో చివరి ప్రెగ్నెన్సీ నెలల్లో 45 క్యాలరీస్ కూడా అవసరమవుతాయి. కాయ కష్టం చేసుకునే వాళ్ళకి కూడా కనీసం 40 కిలో క్యాలరీస్ అవసరమవుతాయి. అంటే మామూలుగా ఉన్న వాళ్ళకి 1800 క్యాలరీస్ అవసరమైతే, కష్టపడి పనిచేసే వాళ్ళకి మనము 3000 క్యాలరీస్ దాకా ఇవ్వచ్చు. కానీ సిద్ధాంతం ఏంటంటే అసలు తినకూడని వస్తువులు తప్పకుండా తీపి పదార్థాలు. ఎందుకంటే ఇవి తినగానే మన రక్తంలో కరిగిపోయి షుగర్గా మారుతాయి. మీకు 200 ఉన్న షుగర్ ప్రమాణం మందులు వేసుకున్నా సరే ఈ స్వీట్స్ తినగానే ఒక్కసారి 300 400కి వెళ్ళిపోతుంది, కంట్రోల్ చేయడం కష్టం. సో తినకూడని పదార్థాలు చక్కెర వేసిన అన్ని స్వీట్సు, అలాగే చక్కెర ఉన్న కూల్ డ్రింక్స్, థమ్స్అప్, మాజా ఇలాంటివి, అలాగే కేక్స్, స్వీట్స్ ఇలాంటి ఎన్ని ఉదాహరణలు ఉన్నాయి, ఇవి మానేయాలి. షుగర్ ఉన్నా సరే ఇండైరెక్ట్గా కార్బోహైడ్రేట్స్ షుగర్ని ఇచ్చినా సరే లిమిటెడ్గా తక్కువ మోతాదులో తినవలసింది వరి అన్నం, గోధుమ అన్నం, గోధుమతో చేసిన పదార్థాలు, కొర్రు ధాన్యాలు, మిల్లెట్స్. వీటిల్లో పీచు ఉన్న పదార్థాలు గ్లైసిమిక్ ఇండెక్స్ అనేటువంటి ఒక ప్రమాణం ద్వారా, అంటే 100 గ్రాముల పదార్థం తింటే వాటి వల్ల వచ్చే షుగర్ చాలా తక్కువ ఉంటుంది. అందుకని కొర్రులు, మిల్లెట్స్ ఇలాంటి ధాన్యాలు తింటే షుగర్ తగ్గుతుందని ఒక ప్రచారం కానీ ఒక సలహాలు కానీ ఇస్తున్నారు. అది మంచిదే, కరెక్టే. తెల్లటి పాలిష్డ్ రైస్ తిన్నప్పుడు పెరిగిన షుగర్ కంటే అన్పాలిష్డ్ రైస్, దంపుడు బియ్యం లాంటివి, మిల్లెట్స్, కొర్రు ధాన్యాలు, ఇలాంటి రాగులు, జొన్నలు ఇలాంటివి తినటం వల్ల డెఫినెట్గా షుగర్ ప్రమాణాలు తగ్గుతాయి. అయితే తప్పనిసరిగా మాంసాహారములో ఉన్నవాళ్ళు కొవ్వు లేని మాంసాహారం అంటే చికెన్, లీన్ ఫిష్ తీసుకోవచ్చు.
మటన్, పోర్క్, బీఫ్ లాంటివి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా తక్కువ ప్రమాణంలో తీసుకోవాలి. కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే వాటికి మందులు కూడా వాడుకోవాల్సి వస్తుంది. అలాగే ఫ్యాటు, శాచురేటెడ్ ఫ్యాట్స్ ఇందాక చెప్పినట్టుగా వెన్న, నెయ్యి, నూనె చాలా తక్కువ, 5 గ్రాముల కంటే తీసుకోకూడదు. అన్సాచురేటెడ్, పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే సోయాబీన్ ఆయిల్, సఫోలా ఆయిల్ ఇలాంటివి, ఆలివ్ ఆయిల్ ఇలాంటివి తీసుకోవడం వల్ల కొంత లాభం ఉంటుంది. ఇవి ప్రిన్సిపల్స్. ఇప్పుడు దీంతో పాటే ఉన్నటువంటి షార్ట్స్లో నేను మన పనిచేస్తే అయ్యే క్యాలరీల ఖర్చు, 1800 క్యాలరీల శాకాహారం, మాంసాహారం ఆహారాలు పట్టికిచ్చాను. ఈసారి చూడండి. మళ్ళీ వచ్చేసారి ఆరోగ్య విజ్ఞానం వరకు సెలవు. బాగా అర్థమైంది అనుకుంటాను. Thank you.